సోదరులు వెంకట్రావు గారు రచించినటువంటి శివస్థుతి నుంచి ఈ రెండు పద్యాలు మీకు వినిపిస్తున్నాను. దురితములన్నీయు దూరములే గద ధూర్జటి సంస్తుతి చేయగనే. దురితములన్నీయు దూరములే కదా ధూర్జటి సంస్తుతి చేయగనే. నిరతము పూజలు చేయగ నీకును నిర్మలమౌ గద మానసమున్. కరియును కాలము శ్రీలవి నీకును కాలము తప్పక సేవలనే. నిరతము చేయగ మోక్షమునిచ్చిన నీ దయనెంచెద విశ్వవిభో. నిరతము చేయగ మోక్షమునిచ్చిన నీ దయనెంచెద విశ్వవిభో. శరణము వేడెద శ్రీ పరమేశుని శాశ్వతమూర్తిని భస్మధరున్. శరణము వేడెద శ్రీ పరమేశుని శాశ్వతమూర్తిని భస్మధరున్. అరమరలేకను అర్మిలి చూపెడి ఆ శివదేవుని భూతపతిన్. సురముని వందితు శ్రీ పరమేశ్వరు సోమును మాధవు దివ్యములో. సురముని వందితు శ్రీ పరమేశ్వరు సోమును మాధవు దివ్యములో. చరణములే శరణం బని గొల్చెద, చరణములే శరణం బని గొల్చెద శంకర శ్రీకర విశ్వవిభో. శంకర శ్రీకర విశ్వవిభో.